తణుకు పట్టణంకు చాలా దగ్గరలో ఉన్న తేతలి అనే గ్రామం అండి. ఇది బయట నుంచి స్వామివారి ముఖద్వారం, అలాగే గాలిగోపురం కూడా అనుకోవచ్చు. బయట పెద్ద బసవయ్య ఉంటాడు. దీనికి ఒక చరిత్ర ఉంది, ఆ చరిత్ర కూడా చెప్తాను. స్వామివారిని అయితే లోపల వీడియో తీయనివ్వలేదు. పూర్వం హాస్పిటల్స్ అవన్నీ అందుబాటులో లేని టైంలో ఈ గుడి కట్టేసిన తర్వాత ఎవరికైనా పురిటి నొప్పులు వస్తే ఈ ఈ బసవయ్య దగ్గరకు వచ్చి, అంటే నందీశ్వరుడి దగ్గరకు వచ్చి మొక్కుకునేవారట. వాళ్ళకి సుఖప్రసవం జరిగేదట. అదొక నానుడి. ఇక్కడ దివ్య చరిత్ర చూసుకుంటే స్వామివారిది రాజరాజ నరేంద్రుడు పదకొండవ శతాబ్దంలో ఇక్కడ ఒక అడవిలో, ఇదంతా అడవి కింద ఉండేదట ఈ గ్రామం అంతా. అక్కడ అడవికి అడవికి వేటకు వెళ్ళగా ఒక ఆదిశేషుడు కనిపించి తనని వేటకి ముందుకు వెళ్లకుండా అడ్డుకుంటారట. ఇక్కడ బ్రహ్మగారు చెప్పిందైతే అదే చరిత్ర. అక్కడి నుంచి గుర్రం కదలకపోవడంతో వెనుతిరిగి వెళ్ళిపోతాడట రాజుగారు. మరలా అదే అదే ఆదిశేషుడు కృష్ణ సర్పంగా కలలో కనబడి, నేను ఇక్కడ బ్రహ్మసూత్రంతో వెలిసి ఉన్నాను, నన్ను వెలికి తీసి పూజలు చేసుకోమని చెప్పి స్వామివారు చెప్పారట. మరలా రాజరాజ నరేంద్రుడు మేల్కాంచిన తర్వాత అదే రోజు మళ్ళీ వేటకు వెళ్ళి, ఏ ముందు రోజు ఏ రో ఎక్కడికి వేటకు వెళ్ళారో అక్కడికే వేటకు వెళ్ళి స్వామివారి కోసం వెతకగా బ్రహ్మసూత్రం కలిగిన ఒక శివలింగం దొరికిందట. ఆయన స్వయంభూగా బ్రహ్మసూత్రంతో వెలిసారు. గుడిలో అసలు ఫోటో ఎలవలేదు, మీకోసం చిన్నగా తీసిన క్లిప్పింగ్ చూడండి.